నమస్కారం. ఈ నెల 16వ తేదీ, 17వ తేదీ రోజున హైదరాబాద్లోని మాదాపూర్ హైటెక్స్లో గ్రామ భారతి ఆధ్వర్యంలో కిసాన్ ఎక్స్పో కార్యక్రమం కలదు, 2 రోజులు. కావున ప్రకృతి వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతులు, ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు వాడే ప్రతి ఒక్క వినియోగదారులు మరి ఈ కార్యక్రమంలో పాల్గొని పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని, మరి ఆ రోజు నగరవాసులు, మరి నగర చుట్టుపక్కల ఉన్నవారు మరియు తెలంగాణలో ఆసక్తి గలవారు, మరి ప్రకృతిని ప్రేమించే ప్రతి ఒక్కరూ ఈ గ్రామ భారతి ఆధ్వర్యంలో జరిగే కిసాన్ ఎక్స్పో కార్యక్రమానికి తప్పకుండా హాజరు కావాలని కోరుకుంటున్నాను. ఇంకా వివరాలకు 9704066622 నెంబర్కి ఫోన్ చేసి ఇంకా వివరాల కోసం వీరిని సంప్రదించవలసిందిగా కోరుకుంటూ, మరి ఈ 2 రోజుల కార్యక్రమంలో ప్రతి ఒక్కరు ప్రకృతి ప్రేమికులు, ప్రకృతిని ప్రేమించే ప్రతి ఒక్కరూ పాల్గొని మరి ఈ కార్యక్రమాన్ని, కిసాన్ ఎక్స్పో కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.